హాయ్ వ్యూయర్స్, ఈరోజు మీ ముందుకి మరో భయంకరమైన జీవి గురించి భయంకరమైన విషయాలతో వచ్చాను. ఈ జీవి ఒక్కసారి కుట్టిందంటే ఐదు నిమిషాల్లో ప్రాణం ఉంటుందా లేదా అన్నది తేలిపోతుందనే విషయం మీకు తెలుసా? ఇండియన్ కందిరీగను గెలికావంటే ఆ తరువాత అది వెంటపడితే తప్పించుకోవడం దాదాపు అసాధ్యం. ఈ కందిరీగ కుట్టే నొప్పి పాము కుట్టే నొప్పి కంటే ఎక్కువని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నిజమేనా? ఇండియన్ hornet అనేది భారతదేశంలో కనిపించే అత్యంత ప్రమాదకరమైన విషజీవుల్లో ఒకటి. ఇండియన్ కందిరీగ సాధారణంగా అడవులు, కొండ ప్రాంతాల్లో దాగి ఉన్న మౌనమయ జీవి. పాత చెట్ల తొర్రలు, రాతి చీలికలు, పాడుబడిన భవనాలు ఇవే దాని కేంద్రాలుగా మారతాయి. ఇండియన్ hornet సాధారణంగా నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ అది శాంతమని భావించడం మన మూర్ఖత్వం. దాని గూడు దగ్గరికి వెళ్ళినా, అకస్మాత్తుగా కదిలినా లేదా శబ్దం చేసినా అది వెంటనే దాడి చేసి ప్రాణాలకు ముప్పు కలిగించవచ్చు. ఇండియన్ కందిరీగ పించర్లు దవడలు కాదు, పారిపోకుండా శరీరాన్ని లాక్ చేసే మృత్యుపట్టు. ముందుగా వాటితో కదల్లేని స్థితిలో బంధించి తర్వాత విషంతో నిండిన కుట్టును లోతుగా దించుతుంది. అక్కడే అసలు నరకం మొదలవుతుంది. ఈ కందిరీగ కుట్టిన క్షణమే శరీరమంతా మంటలు అంటుకున్నట్టు భరించలేని నొప్పి మొదలవుతుంది. విషం రక్తంలోకి చేరగానే తల తిరగడం, వాంతులు, శ్వాస ఆగిపోతుందేమో అన్న భయం కలిగించే ఉక్కిరిబిక్కిరి పరిస్థితి ఏర్పడవచ్చు. ప్రత్యేకించి అలర్జీ ఉన్నవారిలో ఇది క్షణాల్లోనే శరీరాన్ని షాక్లోకి నెట్టి ప్రాణాలకే ముప్పుగా మారగలదు. ఈ విషం అనేది ప్రోటీన్లు, పెప్టైడ్లు మరియు జీవక్రియాత్మక అమీన్లతో కూడిన సంక్లిష్ట మిశ్రమం. ఒకవేళ ఈ కందిరీగ మనల్ని కుట్టిన తర్వాత చేయవలసినవి: కుట్టిన వెంటనే భయపడకుండా శాంతంగా ఉండాలి. కుట్టిన ప్రదేశాన్ని సబ్బు, శుభ్రమైన నీటితో కడగాలి. నొప్పి, వాపు తగ్గేందుకు మంచు ముక్కలు లేదా చల్లటి కట్టును పెట్టాలి. శరీరంలో అసౌకర్యం ఉంటే విశ్రాంతి తీసుకోవాలి. శ్వాస ఇబ్బంది లేదా తీవ్రమైన లక్షణాలు ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. మన చెయ్యకూడనివి: కుట్టిన ప్రదేశాన్ని గోకకూడదు లేదా బలంగా నొక్కకూడదు. hornet గూడు లేదేదా ఉన్న ప్రాంతానికి దగ్గర కావద్దు. స్వయంగా మందులు వేసుకుని నిర్లక్ష్యం చేయకూడదు. నొప్పి తక్కువగా ఉందని భావించి లక్షణాలను పట్టించుకోకుండా ఉండకూడదు. చికిత్స అవసరమైనప్పుడు ఆలస్యం చేయకూడదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.